Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తన గ్రంథము 31వ కీర్తన 15వ వచనము. నా కాలగతులు నీ చేతిలో నున్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను రక్షింపుము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రతి మానవుని యొక్క కాలములు, వారి గతి అన్నీ కూడా సృష్టికర్త అయినటువంటి దేవుని చేతిలోనే ఉన్నాయి. యేసు ప్రభు వారి చేతిలోనే ఉన్నాయి. ఈ లోకములో ఉన్న ప్రతి మానవుని యొక్క కాలాలు, గతులు అవన్నీ కూడా అది తెలుసుకున్న వారు ధన్యులు. దాన్ని తెలియక అనేక మంది గతించిపోతూ ఉన్నారు. అయితే శత్రువులు ఖచ్చితముగా ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంత నీతిగా, న్యాయముగా, ప్రేమగా బ్రతికినా సరే ఈ శత్రువులు అనేవారు ఉంటూనే ఉంటారు. వారి చేతిలో నుండి రక్షించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. అలాగే తరుముతూ ఉంటారు. చూశారా ప్రియ దేవుని బిడ్డలారా, అనేక విషయాలు మిమ్మల్ని తొందర పెడుతూ ఉంటారు, తరుముకుంటూ ఉంటారు, మిమ్మల్ని వెంటాడుతూ ఉంటారు. చాలామంది ఉంటారు అనేక విషయాలలో. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తరిమేటువంటి వారి చేతిలో నుండి రక్షించేటువంటి దేవుడు కూడా యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విషయంలో మిమ్మల్ని తరుముచూ ఉన్నారు, ఏ విషయంలో మీ మీద శత్రువులు పగబట్టుకొని ఉన్నారో వారందరి నుండి ప్రభు మిమ్మల్ని కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు అనగా ఈ వాగ్దానము దేవుని యొక్క బిడ్డలు పొందుకున్నటువంటి వాగ్దానములు ఇవి. వారు ప్రార్థించి పొందుకున్నటువంటి వాగ్దానములు, వారు ఒప్పుకొని పొందుకున్నటువంటి వాగ్దానములు ఇవన్నీ. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము, నీ సమస్తము నా చేతిలో ఉంది. నీవు ఈరోజు ఏం చేయబోతున్నావో సమస్తము కూడా ఆయన చేతిలో ఉన్నాయి, మంచివే ఉన్నాయి. నువ్వు ఆ మంచివే చెయ్యాలి ప్రియ దేవుని బిడ్డ.
అప్పుడు నీ శత్రువుల నుంచి ఆయన విడిపిస్తారు. లేకపోతే ఆయనకి అయిష్టమైనటువంటి కార్యాలు నువ్వు చేస్తే తప్పక నిన్ను శత్రువులు కూడా అప్పగించే దేవుడు ఆయనే. మరలా దాంట్లో ఏం తేడా ఉండదు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఎవరైతే మిమ్మల్ని తరుముతూ ఉన్నారో, అనేక విషయాలు మిమ్మల్ని వెంబడిస్తూ ఉన్నారో, మిమ్మల్ని భయంకరమైన టార్చర్ పెడుతూ ఉన్నారో, వారందరి నుండి మిమ్మల్ని రక్షించే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లేఖనమును మీ జీవితంలో ఏదైనా ఇటువంటి స్థితిలో ఉంటే తప్పకుండా ఆయన కాపాడునట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, వారి కాలములు వారి గతులన్నీ మీ చేతిలో ఉన్నాయి ప్రభువా. మీరే సహాయము చేయండి అయ్యా. కాలములు సమయములు సమస్తము మీ ఆధీనములో ఉన్నాయి ప్రభువా. మీరే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి శత్రువుల బారి నుండి వారిని రక్షించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా, అకస్మాత్తుగా భయంకరమైనటువంటి పరిస్థితులు ఈ లోకములో నాయన కలుగుచూ ఉన్నాయి ప్రభువా. మీరే మీ బిడ్డలని రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. బిడ్డలను ఎవరైతే తరుముచూ ఉన్నారో నాయన, టార్చర్ పెడుతూ ఉన్నారో ప్రభువా, మీరే సహాయము చేయండి నాయన. వారందరి నుండి మీ బిడ్డలను రక్షించమని అడుగుచూ ఉన్నానయ్యా, గోజాడుచూ ఉన్నాను ప్రభువా. యేసు ప్రభువా, నీకు వందనాలు నాయన. నీవే సహాయము చేయి తండ్రి. మీ బిడ్డలను రక్షించండి నాయన. సైతాను శోధల నుండి కాపాడండి ప్రభువా. మీ కృపలో వర్ధిల్లింప చేయండి నాయన. సంతోషముతో, శాంతితో, సమాధానముతో, సమృద్ధితో, ఆరోగ్యముతో మీ కుటుంబాలను ఆశీర్వదించి మీరే బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.